Hello friends, welcome to SiriSekhar vlogs. ఈ వీడియోలో నేను మీకు రామోజీ ఫిలిం సిటీలో ఉన్న ఫేక్ రైల్వే స్టేషన్ అయితే చూపించాలనుకుంటున్నాను. సినిమా వాళ్ళు వాళ్ళకి రైల్వే స్టేషన్ సీన్లు ఏమైనా షూటింగ్ చేయాల్సినప్పుడు ఇక్కడికి వచ్చేసి షూటింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటా ఉంటారు. అండ్ ఇప్పుడైతే నేను ఈ ట్రైన్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఇంజన్ మీదకైతే ఎక్కాను. సో ఫస్ట్ టైం అనమాట, నేను రైలు ఇంజన్ ఎప్పుడు ఎక్కలేదు. సో చూడటానికి చాలా థ్రిల్లింగ్ గా అనిపించింది. మొత్తం ఒక రౌండ్ వేసేసాను. మనం మన తెలుగు సినిమాలో చూస్తూనే ఉంటాం కదా, ఈ ట్రైన్ పైకి ఎక్కేసి ఫైటింగ్ సీన్స్ అనేవి చూస్తూ ఉంటాం. అండ్ అలాగే ఈ భోగి దగ్గర లవ్ సాంగ్స్ అనేవి తీస్తూ ఉంటారు కదా. ఇక్కడ చాలా మంది ట్రైన్ ఇంజిన్ మీదకి ఎక్కేసి ఫోటోలు అయితే దిగుతున్నారు. సో నేను కూడా కాసేపు అలా పైకి ఎక్కి ఇంజిన్ దగ్గర ఫోటోలు అయితే తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే మనం ఇంజిన్ దగ్గర నుంచి ఇంజిన్ లోపలికి అయితే వెళ్దాము. సో ఇంజిన్ లోపలికి కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం అయితే ఇంజిన్ లోపలికి వెళ్తాను. సో మీరు కూడా చూడండి ఇంజిన్ లోపల ఏమేమి ఉంటాయో. సో చూసుకుంటే ఇక్కడ చాలా ఉన్నాయి ఇంజిన్ లోపల, అంతా గత్తరగత్తగా వైర్లు, tool box, danger box, switches, meters చాలా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. సో ఇవన్నీ కూడా ఏంటంటే నాకైతే అర్థం కావట్లేదు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా నేను ఇంజిన్ ఎక్కడం. సో ఇక్కడ చూసుకుంటే రెండు రకాల మీటర్స్ ఉన్నాయి, ఒక పెద్ద హోల్ ఉంది. అంటే ఇది చాలా పాతకాలపు ట్రైన్ కదా, నాకు తెలిసి అందులో బొగ్గేసి బొగ్గు ద్వారా నడిపిస్తారు అనుకుంటా. నాకు తెలిసి ఇదంతా కూడా ఒరిజినల్ ట్రైన్ ఇంజిన్ అని అనుకుంటాను. అయితే రిపేర్లో ఉన్న దాన్ని వీళ్ళు తెచ్చేసి ఆ షూటింగ్స్ కోసం ఇక్కడైతే పెట్టుకున్నారు అనుకుంటున్నాను. సో నేను కూడా చిన్నపిల్లలాగా మొత్తం చేతికి దొరికిందల్లా స్టీరింగ్స్ తిప్పేసేసి స్విచ్చెస్ ఆన్ ఆఫ్ చేసేసుకుంటా చాలాసేపు అయితే ఈ ఇంజిన్లోనే గడిపాను. చాలా చాలా బాగుంది ఇదైతే, నాకు చాలా ఎంటర్టైనింగ్గా అనిపించింది. అండ్ దీని తర్వాత అయితే మనము ఫేక్ ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తాం. అలాగే ఫేక్ ఫారెన్ సెట్ ఉంది, అదైతే చాలా బాగుంటుంది. ఫారెన్లో బిల్డింగ్స్ ఎలాగైతే ఉంటాయో అలాగే ఉంటాయి అన్నమాట. చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. అండ్ దాని తర్వాత బాహుబలి సెట్ కూడా ఉంటుంది. ప్రతిదీ కూడా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను, సో మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం ట్రైన్ బోగీలోకి వెళ్దాము. చూసుకోవచ్చు, సో అవుట్ సైడ్ కూడా ట్రైన్ లాగే యాజ్ it is అలాగే ఉంది. సో లోపలికి వచ్చేస్తే చూసుకోవచ్చు, ఇక్కడ అంతా కూడా సేమ్ ఒరిజినల్ ట్రైన్ ఎలాగైతే ఉంటుందో యాజ్ it is అలానే ఉంది. అసలు ఏ మాత్రం చేంజ్ లేదు. మీకు ఏదైనా చేంజ్ గమనిస్తే కామెంట్ చేయండి. సో చూసుకోవచ్చు, సీట్ కలర్స్ కాడ నుంచి పైన హ్యాంగింగ్, డోర్స్ ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ చేశారు. ఇక్కడ ఈ భోగి నుంచి ఇంకొక భోగిలోకి వెళ్ళటానికి కింద వుడ్ అయితే పెట్టారు. సో ఈ పక్కన చూసుకుంటే ఇదంతా వాష్రూమ్, మనకు ఉన్న టాయిలెట్స్ కూడా సేమ్ అలానే పెట్టారు. సో ఇదంతా సింగిల్ సీటింగ్. ఆ కలర్ అయితే యాజ్ it is నాకు తెలిసి ఇదంతా ఒరిజినల్ ట్రైన్ భోగి అనుకుంటా. వాళ్ళు షూటింగ్ కోసం ఇక్కడ తెచ్చి ఇలాగే ఒకటి పాడైపోయింది కొనుక్కొని ఇక్కడ పెట్టుకొని ఉంటారు. లేకపోతే ఇంత పర్ఫెక్ట్గా అయితే తయారు చేయలేరు కదా. సో పైన ఫ్యాన్లు కానీ లైట్స్, అసలు ఆ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే మాత్రం యాజ్ it is దిగిపోయింది 100%.
సో ఈరోజు పొద్దున్నుంచి తిరుగుతానే ఉన్నాను. ఈ Ramoji Film City అయితే చాలా పెద్దది, చూసే కొద్దీ కొత్త కొత్తవి వస్తానే ఉన్నాయి. అండ్ దీని తర్వాత మీకు fake airport, fake foreign set అదైతే చాలా బాగుంది. అలాగే బాహుబలి సెట్ కూడా ఉంది, అది కూడా ఇవన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తా, మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఇదైతే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనం అత్తారింటికి దారేది సినిమాలో సునంద గారు, పవన్ కళ్యాణ్ గారు సేమ్ ఇక్కడే ఇదే పిల్లర్ మీద కూర్చొని అత్తారింటికి దారేది సినిమా క్లైమాక్స్ షూటింగ్ అంతా కూడా ఇక్కడే కంప్లీట్ చేసుకున్నారు. సో చాలా బాగుంది కదా. అండ్ ఇప్పుడైతే మనం ఈ రైల్వే స్టేషన్ లోపలికైతే వెళ్ళిపోదాము. సో స్టేషన్ చూసుకుంటే చూడొచ్చు, లోపలికి ఎంట్రీ అవుతుంటేనే ఇదేదో ఒక ఓల్డ్ రైల్వే స్టేషన్ లాగా అయితే దీన్ని డిజైన్ చేశారు. చూసుకోవచ్చు ఎదురుగా ఇవన్నీ కూడా మనకి టికెట్ కౌంటర్స్ అన్నమాట. సో ఇక్కడైతే మనం ప్యాసింజర్స్ టికెట్స్ తీసుకోవచ్చు. అండ్ అలాగే పైన చూసుకోవచ్చు రకరకాల ఊరి పేర్లు అయితే రాశారు. అండ్ అలాగే వాటి కోడ్స్ కూడా ఎంటర్ చేసి ఉంచారు. అంటే ఏ మాత్రం డౌట్ రాకుండా ఇది యాజ్ it is original అనిపించేలాగా అయితే వీళ్ళు ఇక్కడికి వచ్చి షూటింగ్స్ అనేవి చేసుకుంటారు. అండ్ అలాగే చూసుకోవచ్చు ఇదంతా కూడా ఓల్డ్ కన్స్ట్రక్షన్ మోడల్ లాగా అయితే ఉంది. ఇంతకుముందు మనకి పాతకాలంలో ఒక బ్లాక్ పెయింట్ వేసి దాని మీద వైట్ పెయింట్ తో రాసేసేవాళ్ళు కదా. ఇప్పుడంటే మనకి డిజిటల్ బోర్డ్స్ వచ్చినాయి. సో ఓల్డ్ మోడల్ లాగా ఇక్కడైతే ఆ బ్లాక్ బోర్డ్ మీద వైట్ పెయింట్ తో ఊరి పేర్లు రాశారు. అంటే రకరకాల బొమ్మలు డిజైన్స్ అయితే వేస్తారు. నాకు తెలిసి ఇక్కడ ఏదో ఒక పాతకాలపు సినిమా షూటింగ్ అయితే ప్రజెంట్ నడుస్తూ ఉంటుంది, అందుకనే ఇలాగైతే దీన్ని డిజైన్ చేశారు. సో ఇది కంప్లీట్ చేసుకొని మనం బయటకు వస్తుంటే చూడండి, ఒరిజినల్ స్టేషన్ లో నుంచి మనం ట్రైన్ ఎలాగైతే చూస్తామో యాజ్ it is ఇది అలాగే కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. ప్లాట్ఫామ్ కూడా ఒరిజినల్ గా ఉంది. అండ్ అలాగే దీని పక్కనే ఇంకొకటి కూడా వేశారు, సేమ్ సెట్ ఇందాక మనం చూసింది ఎలాగైతే ఉందో ఇది కూడా అలాగే ఉంది. అంటే యాజ్ it is వీళ్ళకి shooting at a time 2 times ఉన్నప్పుడు ఇలాగైతే డిజైన్ చేసుకుంటారు అనమాట. పక్కన ఒకటి అండ్ ఇక్కడ కూడా ఇంకొకటి జరుగుతున్నట్టుంది. సో టికెట్ కౌంటర్ దానికి దీనికి కొంచెం తేడా అయితే ఉంది. సో మిగిలిందంతా కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉందన్నమాట. సో చాలా బాగుంది. ఇది కొంచెం మోడల్ గా ఉంది. ఇందాక మనం చూసింది అయితే చాలా ఓల్డ్ మోడల్లో ఉంది డిజైన్, ఇదైతే కొంచెం కొత్తగా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ఏదో బాగా పాతబడిపోయిన మ్యాప్ నైతే గోడ మీద అంటించారు వీళ్ళు. అంటే నాకు తెలిసి ఏదో ఒక రాయన్ రెస్టింగ్ ఫిలిం అయితే ఏదో ఇక్కడ షూటింగ్ జరుపుకోబోతుంది. సో ఇక్కడ నుంచి అయితే మనం రైల్వే స్టేషన్ బయటకు అయితే వచ్చేద్దాము. సో చూసుకోవచ్చు railway station out side view కూడా సేమ్ యాజ్ it is అలాగే ఉంది. ఇక్కడ చాలా మంది స్టేషన్ దగ్గర రామోజీ ఫిలిం సిటీలో డాన్సెస్ అయితే కండక్ట్ చేశారన్నమాట. చాలా మంది పార్టిసిపేట్ చేస్తున్నారు. కాసేపు ఇక్కడ చూసుకొని టైం పాస్ చేసుకొని అయితే వెళ్ళాను. సో ఇదన్నమాట రామోజీ ఫిలిం సిటీలో ఉన్న fakeRailwayStation. అండ్ అలాగే ఇప్పుడు మనం బయట వైపుకు వెళ్ళి బయట రైల్వే స్టేషన్ వ్యూ ఎలా ఉంటుందో కూడా చూద్దాము. ఇది రైల్వే స్టేషన్ బయట నుంచి చూస్తుంటే మనకి ఇలా కనిపించింది అనమాట. సేమ్ ఒరిజినల్ ఉన్నట్టే ఉంది. అండ్ దీని తర్వాత మనకి fake airport, fake foreign set ఉంది. ఫారెన్ లో బిల్డింగ్స్ ఎలాగుంటాయి అలాగే ఉంటాయి. అండ్ అలాగే బాహుబలి సెట్ కూడా ఉంటుంది. ప్రతిదీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. Thank you.